నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. పూరి అనేది ఒక పెద్ద మిస్టరీ కలిగిన దేవాలయం. అలాగే పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఉత్సవం. అసలు ఏంటి దీని గొప్పతనం? ఇక్కడ ఎన్ని రథాలు వాడతారు? ఈ రథాల పేర్లేంటి? రథాలకు వేసే రంగులు ఏంటి? దీని గురించి లోతుగా పరిశీలిద్దాం. జగన్నాథ రథయాత్ర భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన మరియు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులను ఆకర్షించే ఒక గొప్ప పండుగ. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల విదియ నాడు జరుపుకుంటారు. ఈ యాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రల విగ్రహాలను భారీ అందంగా అలంకరించిన రథాలపై పూరీ వీధుల్లో ఊరేగిస్తారు. జగన్నాథుడు ఈయనని తీసుకెళ్లే రథం పేరు నందిఘోష. దీనికి ఈ రథానికి 16 చక్రాలు ఉంటాయి. అలాగే ఈ రథం యొక్క ఎత్తు 45 అడుగులు. ఈ రథం యొక్క రంగు ఎర్రటి చారలున్న పసుపు. నెక్స్ట్ బలభద్రుడు. ఈయనకి వాడే రథం పేరు తాళధ్వజ. దీనికి 14 చక్రాలుంటాయి. అలాగే దీని ఎత్తు 44 అడుగులు. రంగు ఎర్రటి చారలున్న నీలిరంగు. తర్వాత సుభద్రాదేవి. ఈవిడికి వాడే రథం పేరు దర్పదలన లేదా పద్మధ్వజం అని అంటారు. దీనికి ఉన్న చక్రాలు 12. అలాగే దీని ఎత్తు 43 అడుగులు ఉంటుంది. దీని రంగు ఎర్రటి చారలున్న నలుపు రంగు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ మూడు రథాలను నిలబెడతారు. రథయాత్రకు 2 నెలల ముందు నుండే ఏర్పాట్లు మొదలైపోతాయి. అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం ప్రారంభమవుతుంది. ప్రతి సంవత్సరం కొత్త రథాలను నిర్మించడం ఇక్కడ ప్రత్యేకత. యాత్రలో ఇంకో ప్రత్యేకత చేరా పహారా అనే ఆచారం. పూరి రాజు గణపతి మహారాజ్ దివ్యసింగ్ దేబ్ ఈయన ఏం చేస్తారంటే, ఇందులో ఈ రథయాత్రలో భాగంగా ఆయన బంగారు చీపురతో ఈ రథాలను శుభ్రం చేస్తారు. ఇది రాజకుటుంబం యొక్క వినయాన్ని మరియు దైవానికి సేవని సూచిస్తుంది. జై జగన్నాథ్, జై.